పేరు డాక్టర్ vishwa chaitanya అండి. నేను వెటనరీ డాక్టర్ jinnaram మండల్. సో ఈరోజు మనం జంగంపేటలో వచ్చేసి foot and mouth disease vaccination start చేసామండి. ఇప్పుడు ఆల్ ఓవర్ మన తెలంగాణలో ఫుట్ అండ్ మౌత్ డిజీజ్ది గాలికుంటి టీకాలు అనేది జరుగుతున్నది. సో మనం ఈరోజు జంగంపేటలో స్టార్ట్ చేసాము. అందరినీ కూడా ఏంటంటే ఇప్పుడు గాలికుంటి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు అందరూ వ్యాక్సినేషన్ వేయించుకోవాలని కోరుకుంటున్నామండి. అందరూ అవైలబుల్ ఉండి వ్యాక్సినేషన్స్ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వ్యాధి ఏ విధంగా వస్తుంది?
ఈ వ్యాధి వచ్చేసి మీకు మెయిన్ ఒక పశువు తిన్న ఏరియాలో ఇంకొక పశువు రావటము, గాలి ఇది నడిచిన ఏరియాలో ఇంకొక పశువు నడవటం వల్ల ఇది సోకుతుందండి. నోట్లో నుంచి జొల్లు రావటము, నోట్లో పురుగులు ఉండటము, అంటే పుండు పడటము, తర్వాత కాళ్ళలో పుండు పడి పురుగులు పడటము. అట్లా ఉన్నప్పుడు ఏమైతే నొప్పి కోసము అవి తినవు, తినకుండా నెలలు నెలలు పడుతుంది అది తగ్గటానికి. ఒకసారి వ్యాధి సోకిందంటే దాన్ని ట్రీట్మెంట్ చేయడానికి అట్లీస్ట్ మనకి ఇరవై రోజులు పడుతుంది. ఆ ఇరవై రోజుల్లో మనకి ఏమైతుందంటే ఆ వైద్యం యొక్క ఖర్చు, తర్వాత తినవు, పాలు తగ్గిపోతాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి వ్యాక్సిన్ చేయించుకుంటే ఏమవుతుంది అంటే మనకి ఈ ప్రాబ్లం రాకుండా జంతువు అనేది మంచిగా ఉంటుంది. ఫోన్ చేస్తే చెప్పిన ఈ sangareddy కి ఈ రోజే పోతున్నాం, తెస్తున్నాం, నాలుగు రోజులు.
నేను చెప్పలేనా ప్రైవేట్
అందుకే నీ గురించే నువ్వు అడిగినావని ఫస్ట్ మీ ఊరు పెట్టినా.
అయితే మన మన jinnaram లో కానీ జంగంపేటలో కానీ ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి కదా, దానికి ప్రాబ్లం అయితే.
అయితే అయితే ఇంకోటి ఏంటంటే మనం తొందర.